Welcome to G G L News.
నూతన చర్చి ప్రతిష్టకు వేలాదిగా తరలివచ్చిన క్రైస్తవులు. ముఖ్య అతిథులుగా హాజరైన Emmiganur M L A B V, D S P Upendrababu, Gonegandla C I Vijayabhaskar. Kurnool జిల్లా Gonegandla మండల పరిధిలోని పెద్దనెలటూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన ఏబిఎం సంఘం నూతన చర్చి ప్రతిష్ట కార్యక్రమాన్ని శనివారం క్రైస్తవ మత బోధకులు, క్రైస్తవులు వేలాదిగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనల అనంతరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Emmiganur M L A B V Jayanageshwarreddy, Emmiganur D S P Upendrababu, Gonegandla C I Vijayabhaskar హాజరై ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సోమన్న, చర్చి సెక్రటరీ సురేష్, క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంఘ కాపరుల సమక్షంలో, విశ్వాసుల సమక్షంలో, సేవకుల సమక్షంలో, డెడికేట్ జయాకర్ క్రిస్టియను జయకాంత్ సారు సమక్షంలో, ఆర్ఆర్డి సజీవరాజు సమక్షంలో, పీటర్ సారు సమక్షంలో ఇలా ముగ్గురిని మా ఆధ్వర్యంలో ఉంచుకొని వారిని ఆహ్వానించి వారి ముగ్గురు సమక్షంలో నూతనాలయ ప్రతిష్ట రిబ్బన్ కట్టింగు చేయడము జరిగింది. దానికి గాను మా సంఘ సమక్షంలో సంఘ అందరి సమైక్య సం- సందర్భంగా ఈ దినము వారి ముగ్గురు ద్వారా రిబ్బన్ కట్టింగు కట్టింగు చేయడము జరిగింది. కావున సంఘము కానీ, సంఘ కార్యవర్గము కానీ, సంఘ పెద్దలు కానీ, సేవకులు కానీ, విశ్వాసులు కానీ అందరి సమక్షంలో సంతోషంగా, సమాధానంగా, సామరస్యంగా, అద్భుతంగా, హోరాహోరీగా దేవుని నూతనాలయ ప్రతిష్ట, యేసుక్రీస్తు నూతనాలయ సం- నూతనాలయ ప్రతిష్ట సందర్భంగా అందరం కలిసికట్టుగా ఈ దినము రెండవ దినము రిబ్బన్ కట్టింగు చేయడము జరిగింది. గ్రామ సర్పంచ్ కె నడిపి సోమన్న.
మరియు పెద్దనెలటూరు గ్రామము ఏబిఎం సంఘము నూతన ఆలయ ప్రతిష్ట కార్యక్రమము మా సంఘములో, మా ఎస్సీ కాలనీలో మరియు ఒక నూతన ఆలయ ప్రతిష్టను చాలా ప్రేమపూర్వకంగా మరియు గవర్నమెంటు డిపార్ట్మెంటు ఆధ్వర్యంలో మరి గ్రామమంతయు మమేకమై ఐకమత్యము కలిగి నూతన ఆలయాన్ని మేము ప్రతిష్ఠించుకున్నాము. మరియు మా మధ్యలో దైవజనుల ద్వారా రిబ్బన్ కటింగ్ చేసుకొని ప్రేమపూర్వకంగా పండగ రూపకంగా చాలా సమాధానము కలిగి గ్రామము ఐక్యత కలిగి అందరము ఈ నూతన ఆలయ ప్రతిష్టను అందరి సమక్షంలో ప్రేమపూర్వకంగా మేము జరుపుకున్నటకు కోరుతున్నాము. మా పేరు కె సురేషు, ఏబిఎం సంఘ సెక్రటరీ.